హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Zafar. Welcome back to Zafar Education. ఈరోజు ఎస్జిటి మిత్రులకు మార్నింగ్ సెషన్లో వచ్చినటువంటి ప్రశ్నలు, వాటి యొక్క సమాధానాలు, ప్రశ్నల సరళి ఏ విధంగా ఉంది అనే విషయాల్ని మనమైతే ఈ వీడియోలో మనము తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. ఇక్కడ చూడండి మిత్రమా, పేపర్ చాలామంది ఈజీ ఉందంటున్నారు, చాలామంది కొందరు టఫ్ ఉందన్నారు. కానీ ఎగ్జామినర్ అన్న ఎగ్జామినర్ ఏం చేస్తారంటే మీకు ఈజీ లాగానే అనిపించేటట్టు మిమ్మల్ని టెంప్ట్ చేసి రాంగ్ పెట్టే విధంగా ఆన్సర్స్ మీరు ఆప్షన్లో కన్ఫ్యూజ్ అయ్యి రాంగ్ ఆన్సర్ పెట్టే విధంగా చేస్తాడు. కాబట్టి సో మీరు అనుకున్నవన్నీ రైట్ అవుతాయని కాదు, మీరు కా తప్పు అనుకున్నవి కూడా రైట్ అయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి మీరు రైట్ అనుకున్నవి కూడా కొన్ని తప్పు అయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి మొత్తానికైతే టెన్షన్ పడకండి. మొత్తానికి పేపర్ అయితే మరీ ఈజీ అని చెప్పలేం, మరీ హార్డ్ అని చెప్పలేం. కొన్ని క్వశ్చన్స్ ఈజీ ఉండొచ్చు, కొన్ని టఫ్ ఉండొచ్చు, కొన్ని మోడరేట్గా ఉండొచ్చు. సో మొత్తం మీద పేపర్ అయితే మీడియంగా ఉందని చెప్పవచ్చును. సో ఇక్కడ కొన్ని క్వశ్చన్స్ దాదాపుగా ఒక ఫార్టీ క్వశ్చన్స్ అనేవి డైరెక్ట్గా ఇవ్వడం అనేది జరిగింది. మొత్తానికి ఈ రోజు సెషన్ వరకు జీకే అండ్ కరెంట్ అఫైర్స్ కొద్దిగా బెటర్గా వచ్చినాయని చెప్పుకోవడానికి చెప్పుకోవచ్చును. రైట్, ఇక మనము క్వశ్చన్స్ని అయితే చూసే ప్రయత్నం చేద్దాం. మీరు తప్పకుండా వీడియో చూస్తున్న మిత్రులందరూ ఫస్ట్ అయితే లైక్ చేసి మీ యొక్క సపోర్ట్ని అందించండి. అదేవిధంగా మన యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ యొక్క మిత్రులకు షేర్ చేయండి. రైట్, ఇక్కడ చూసుకున్నట్లయితే సాంచి స్తూపం ఎక్కడ ఉందని అడిగితే వారణాసి. సాంచి స్తూపం ఎవరంటే ఎవరు కట్టారంటే అశోకుని అశోకుడు అనేది మనకు సరైన సమాధానము అవుతుంది. రైట్, ఇక్కడ చూసుకుంటే తబల విద్వాంసకారుడు ఎవరని అడిగారట, జాకీర్ హుసేన్ అవుతుంది. చాలామంది షెహన్షా అని అంటున్నారు. ఒకసారి దాన్ని మనం చూసే ప్రయత్నం అయితే చేద్దాం. ఇక్కడ చూడండి మిత్రమా, మీరు అనుకున్నటువంటి ఆన్సర్ ఏదైతుందో షెహన్నాయి విద్వాస్ వాద్యకారుడు బిస్మిల్లా ఖాన్ వాద్యకారుడు. మరి తబలా విద్వాంసకారుడు అంటే జాకీర్ హుసేన్ అవుతుంది. ఒకవేళ మీరు విశ్వవిఖ్యాత వాయిద్యకారుడు అంటే సన్నాయి ఉదయవాళ్ళు ఉంటారు కదా, వాయిద్యకారుడు అంటే మీకు షెహనాయి బిస్మిల్లా ఖాన్ అనే ఆన్సర్ అనేది అవుతుంది. తబలా విద్వాంసకారుడు అంటే సహస్త మన జాకీర్ హుసేన్ అనేది రైట్ ఆన్సర్ అనేది అవుతుంది. గమనించండి. చూడండి, ఇక్కడ మనకు తబలా విద్వాంసకారుడు ఎవరో తెలుసు, అయినా కన్ఫ్యూజ్లో మీరు చాలామంది వాయిద్యకారుడు యొక్క ఆన్సర్ పెట్టి ఉంటారు. సో అది రాంగ్ అవుతుంది. సో మనకు తబలా విద్వాంసకారుడు జాకీర్ హుసేన్ అనేది మనకు సరైన సమాధానము అవుతుంది. నెక్స్ట్ ఇక్కడ దశ దశ దిశ సమాసం ఏదో అడిగారు, దశ దిశ సంబంధించిన అది ద్విగు సమాసం అనేది మనకు సరైన సమాధానం అవుతుంది, గమనించాలి. నెక్స్ట్ పల్లె అందాల ప్రక్రియ దేనికి చెందింది అంటే కావ్య ప్రక్రియ ప్రక్రియకు చెందింది. అదేవిధంగా పల్లె అందాలతో పాటు లేఖ అనే పాఠము ఏ కావ్యానికి చెందిందని అడిగారు. సో ఏ ప్రక్రియకు చెందిందని అడిగారు. వాటిని ఒకసారి మనం చూసే ప్రయత్నం చేద్దాం. చూడండి మిత్రమా, లేఖ అనే పాఠము లేఖ మరియు యాత్ర రచన అనే ప్రక్రియకు చెందింది, జాగ్రత్తగా గమనించండి. సో ప్రక్రియ అడిగారా, ఇతివృత్తం అడిగారా, మీరు చూడండి ప్రక్రియ అని అన్నారు. సో ప్రక్రియ అయితే లేఖ అనేది లేఖ అవుతుంది, లేదా యాత్ర రచన ఆప్షన్లు ఉంటే అది మనకు సరైన సమాధానం అవుతుంది. ఇది సిక్స్త్ క్లాస్లో ఉంది. నెక్స్ట్ మనకు పల్లె అందాలకు సంబంధించి సెవెంత్ క్లాస్లో ఉంది, ఒకసారి గమనించండి. పల్లె అందాలు ఆచి వెంకటాచార్యులకు సంబంధించినటువంటి కావ్య ప్రక్రియకు చెందింది, మనకు సరైన సమాధానము అవుతుంది. జాగ్రత్తగా మీరు గమనించే ప్రయత్నం అయితే చేయండి. రైట్ మిత్రమా, ఇవి మనకు సెవెంత్ క్లాస్ సిక్స్త్ క్లాస్లో వచ్చినటువంటి మన బిట్స్ రావడం జరిగింది. నెక్స్ట్ హరిత్తు అనే దానికి అర్థం అడిగారు, సింహం అవుతుంది. అదేవిధంగా పంచవర్ష ప్రణాళికలు ఎప్పుడు స్టార్ట్ అయిందని అడిగారా, ఏదానికి క్లారిటీ అయితే లేదు. నైన్టీన్ ఫిఫ్టీ నుండి ఫిఫ్టీ వన్లో స్టార్ట్ కావడం అనేది వారు ఆన్సర్ అయితే పంపడం జరిగింది. ఇక్కడ ఒక విషయాన్ని గమనించిన మిత్రమా, సెవెంటీ త్రీ ఆర్టికల్ అనేది సవరణ అనేది ఎవరి కాలంలో వచ్చిందన్న పివి నరసింహారావు కాలంలో ఇది తీసుకురావడం జరిగింది, గమనించాలి. నెక్స్ట్ ఇక్కడ చూసుకున్నట్లయితే Kanjar exercise in India and కర్గిస్తాన్లో జరగడం జరిగింది. కర్గిస్తాన్ అనేది సరైన సమాధానము అవుతుంది, గమనించండి. ఇంకోటి ఇక్కడ తెలుగులో మనకు ఇండియా లీస్ట్ కోస్టల్ కంట్రీ అనేది లీస్ట్ కంట్రీ ఏది అని అడిగారు, అంటే స్టేట్ అడిగారు, కంట్రీ కాదు. సో అక్కడ వెస్ట్ బెంగాల్ అనేది సరైన సమాధానము అయ్యే అవుతుంది. ఇక్కడ చూసుకుని ముక్కు ఇక్కడ మండుకం అనే దానికి అర్థం అడిగారు, కప్ప కప్ప అనేది మనకు సరైన సమాధానము అవుతుంది. నెక్స్ట్ హైయెస్ట్ గోల్డ్ చేసినటువంటి ఫుట్బాల్ ప్లేయర్ ఎవరు అని అడిగారు, Cristiano Ronaldo one twenty eight goal చేసి ఫస్ట్ ప్లేస్లో ఉన్నాడు. ఒకసారి దాన్ని మనము చూసే ప్రయత్నం అయితే చేద్దాం. ఇక్కడ చూడండి, Cristiano Ronaldo one thirty goal చేసి ఫస్ట్ ప్లేస్లో ఉన్నాడు. సో ఇది మనకు సరైన సమాధానము అవుతుంది. నెక్స్ట్ ఇక్కడ రాయప్రోలు సుబ్బారావుకు సంబంధించినటువంటి రచనలు అడగడం జరిగింది. రాయప్రోలు సుబ్బారావు యొక్క రచనలు ఏంది కానిదని అడిగారు. సో అతని రచనలు ఒకసారి మీరు చూసుకోండి. ఇక్కడ తృణకంకణం, స్నేహలత, స్వప్నకుమార, కష్టకమల, ఆంధ్రావళి, జడకుచ్చులు, వనమాల మొదలైన వాక్యాలు రచించారు. నెక్స్ట్ రమ్యలోకం, మాధురి దర్శనం ఈయన రాసిన లక్షణ గ్రంథాలు, అద్భుత వర్ణాలు, తెలుగుదనం. సో దీనికి సంబంధించి రాయప్రోలు సుబ్బారావు చేసినటువంటి రచనలు ఈ విధంగా ఉన్నాయి. దీంట్లో ఒక ప్రశ్న అడగడం జరిగింది. మనకి ఇదే సెవెంత్ క్లాస్లోకి వెళ్ళి మా మాతలకు మాతలకు మాత సంకల సంపత్ సంపత్ సమేత అని ఎవరు అన్నారు అని డైరెక్ట్ క్వశ్చన్ అడగడం జరిగింది. గుర్రం జాషువా అనేది మీకు సరైన సమాధానం అవుతుంది, గమనించండి. సో ఈ క్వశ్చన్ కూడా తెలుగులో డైరెక్ట్గా అడగడం అనేది జరిగింది. నెక్స్ట్ చూసా కప్ప పర్యాయ పదాలు మండుకం అవుతుంది. సో అది అది ఎరిక్సన్ ఎరిక్సన్ సంబంధించి అడిగిన అడిగారు. ఇక్కడ చూడండి పర్యాయ పదాలు ఏవైతే ఉన్నాయో అవి మనకు నేను చెప్పినటువంటి sixth seventh class eighth class సంబంధించిన మీకు ఒకే దగ్గర మీకు చెప్పడం జరిగింది. లాస్ట్ పేజీలో ఉన్నటువంటి అక్కడ నుండి మళ్ళీ ప్రశ్న అనేది రావడం జరిగింది, వాటిని చూసుకోండి అని చెప్తున్నాను ఇప్పటికీ. నెక్స్ట్ లాంగ్వేజ్ పండిట్ వాళ్ళు ఎవరైనా ఉన్నా వాటిని ninth tenth eighth six seventh నుండి టెన్త్ వరకు ఉన్నాయి చూసుకోండి. భారత్ ఒలింపిక్ సంఘం ఎప్పుడు ఏర్పాటైందని అడిగారు, nineteen twenty seven. Next nineteenth NAM events ఎక్కడ కండక్ట్ చేశారు, ఉగాండా అండ్ కంపాలలో వాళ్ళు చేయడం జరిగింది అక్కడ. నెక్స్ట్ జార్ఖండ్ సీఎం, నేను మొన్ననే ర్యాపిడ్ రివిజన్ కరెంట్ అఫైర్స్ సంబంధించినటువంటి అక్కడ నుండి జార్ఖండ్ సీఎం ఇప్పటికి ఎన్నిసార్లు అయ్యారు హేమంత్ సోరెన్ గారు అని అడిగారు. సో ఇక్కడ జార్ఖండ్ సీఎం మొన్ననే అతను జైలు నుండి వచ్చి మళ్ళీ ప్రమాణ స్వీకారం చేయడం అనేది జరిగింది హేమంత్ సోరెన్ గారు. నెక్స్ట్ ఇక్కడ చూసుకున్నట్లయితే క్రీడ గురించి ఒక క్వశ్చన్ అడిగారట, అక్షు క్రీడనో ఏదో అని అంటారు, అక్ష క్రీడ గురించి.
నెక్స్ట్ దీర్ఘ చతురస్రానికి సంబంధించినటువంటి క్వశ్చన్ ఒకటి రావడం జరిగింది, గమనించండి. నెక్స్ట్ ఇది ఆల్రెడీ చెప్పుకున్నాం, సమాసం ద్విగు సమాసం, పానా అనేది వెండి నాణం అవుతుంది, జాగ్రత్తగా గమనించండి. నెక్స్ట్ ఇక్కడ చూసుకున్నట్లయితే ఫుట్బాల్ గురించి చెప్పుకున్నాం మనము. పిఎం పోషణ్ అనేది మిడ్ డే మీల్స్కి సంబంధించినటువంటి స్కీము. సో ఇది మధ్యాహ్న భోజన పథకంలో పిఎం పోషణ్ అనే పోషణ్ అనేది ఇప్పుడు నడుస్తూ ఉంది. సో అది మనకు ఆన్సర్ అవుతుంది దాంట్లో ఆప్షన్లో ఉంటే. నెక్స్ట్ ఒలింపిక్స్కి సంబంధించి సర్కిల్స్ ఎన్ని ఉంటాయంటే ఐదు సర్కిల్, ఫైవ్ సర్కిల్స్ అనేటివి ఉంటాయి. నెక్స్ట్ సిఐఈటి ఐఏఎస్సీలు ఏ ప్రణాళిక కాలంలో అంటే ప్రణాళిక అడిగారా, ఏం క్వశ్చన్ క్లారిటీ అయితే లేదు. నెక్స్ట్ ఇక్కడ ఉత్తర హరివంశంలో శ్రీకృష్ణుడు రుక్మిణులు ఆడిన ఆట గుజ్జనగండ్ల ఏదా అని దాంట్లో ఆప్షన్లో అడగడం అయితే జరిగింది. నెక్స్ట్ ఇక్కడ కంజార్ విన్యాసాలు రెండు వేల ఇరవై నాలుగు ఏ ఏ కంట్రీస్కి మధ్య జరిగాయని అడగడం జరిగింది. నెక్స్ట్ త్రిబుల్ నైన్ ఇయర్స్ కందీరియా దేవాలయం తంజావూరు ఉంది, మధ్యప్రదేశ్కి సంబంధించింది, మధ్యప్రదేశ్లో ఉంది. నెక్స్ట్ ఇక్కడ చూసుకున్నట్లయితే కాకతీయ కింగ్డమ్ సంబంధించి ఒక ప్రశ్న వచ్చారు. అదేవిధంగా ఇక్కడ ఒకటి గమనించినట్లయితే మనకు ఇది ఆల్రెడీ చెప్పుకున్నాను, గుర్రం జాస్వాకు సంబంధించి మనము ఆల్రెడీ చెప్పుకున్నాం. పిన్ కోడ్ యొక్క లాస్ట్ డిజిట్స్ అడిగారు. ఇది మనకు ఫోర్త్ క్లాస్లో పిన్ కోడ్కి సంబంధించి ఉంటుంది. ప్రయాణం, నా మాటల ప్రయాణం అనే పాఠము ఒకసారి చూసే ప్రయత్నం చేద్దాం. ఇక్కడ చూడండి, నేను రాసినటువంటి తెలుగు నోట్స్లో కొన్ని రావడం, ఫోర్త్ క్లాస్ తెలుగు నోట్స్ నేను ఆల్రెడీ మీ గ్రూప్లలో షేర్ చేశాను. ఇక్కడ pin code last three digit దేన్ని తెలుపుతాయని అడిగారు. సో లాస్ట్ మూడు అనేటివి వాటి యొక్క జిల్లాను తెలియజేస్తాయి, లాస్ట్ మూడు అంకెలు అనేటివి జిల్లాను తెలియజేస్తాయి, జాగ్రత్తగా గమనించండి. చూడండి, దీంట్లో మొదటి రాష్ట్రాన్ని తెలియజేస్తే రెండోది మన యొక్క దీంట్లో మొదటి అంకె రాష్ట్రాన్ని, రెండు మూడు అంకెలు జిల్లాని తెలియజేస్తాయి, మిగిలిన మూడు అంకెలు తపాలా కార్యాలయాన్ని తెలియజేస్తాయి. ఇక్కడ క్వశ్చన్ ఏమడిగాడు అనేది ఒక విషయాన్ని మనము గమనించే ప్రయత్నం అయితే చేద్దాం. ఇక్కడ చూడండి, లాస్ట్ డిజిట్ త్రీ డిజిట్ అన్నాడు. లాస్ట్ త్రీ డిజిట్ అనేటివి తపాలా సారీ మూడు అంకెలు తపాలా కార్యాలయాన్ని తెలియజేస్తాయి. ఫస్ట్ది రాష్ట్రాన్ని, తర్వాత తర్వాత రెండేమో రెండోది మూడోది ఏమో జిల్లాను తెలియజేస్తే లాస్ట్ త్రీ డిజిట్ అనేటివి ఆ యొక్క తపాలా కార్యాలయాన్ని తెలియజేస్తాయి, జాగ్రత్తగా గమనించండి. రైట్ మిత్రమా, pin code last three digit తపాలా కార్యాలయాన్ని తెలియజేస్తాయి. ఫస్ట్దేమో రాష్ట్రాన్ని తెలియజేస్తుంది, తర్వాత ఉన్నటువంటి రెండు అంకెలేమో ఆ యొక్క జిల్లాని తెలియజేస్తాయి. లాస్ట్ మూడు త్రీ డిజిట్స్ అనేటివి ఏవైతే ఉంటాయో అవి ఈ యొక్క తపాలా కార్యాలయాన్ని తెలియజేస్తాయి. ఫోర్త్ క్లాస్లో ఉంది తెలుగులో, జాగ్రత్తగా గమనించండి. సాత్మల మౌంటైన్స్ ఎక్కడ ఉన్నాయని అడిగారా లేదా లాస్ట్ అని అడిగారా? సాత్మల కొండలు మనకు ఆదిలాబాద్ అండ్ నిర్మల్ జిల్లాలో ఉంటాయి, జాగ్రత్తగా గమనించండి. నెక్స్ట్ ఇక్కడ చూసుకున్నట్లయితే మనకు ఇంకో క్వశ్చన్ అడిగారు, అమరకోశుడు ఎవరి కాలానికి చెందినవాడు? రెండవ చంద్రగుప్తు కాలానికి చెందినటువంటి వాడు. నెక్స్ట్ కింది వాళ్ళు సరైనది ఏది అని అడిగారు, సరి కానిది ఏది అని అడిగారు, సరికాని జత అన్నారు. సాంచి మధ్యప్రదేశ్, లోథాల్ గుజరాత్, ఈ రెండు ఆప్షన్లు ఇచ్చారు వాళ్ళు. దీంట్లో రెండు సరైనవి లాగానే కనిపిస్తూ ఉన్నాయి. నెక్స్ట్ ఇక్కడ చూసుకున్నట్లయితే ఇది ఒకటి మ్యాథ్స్కి సంబంధించినటువంటి ప్రశ్న ఇచ్చారు. సూర్యపుటానికి సంబంధించిన ప్రశ్న ఇచ్చారు, ఎయిత్ క్లాస్లో ఉంటుంది. ఇది ఫిఫ్టీ అనేది మనకు ఆన్సర్ అవుతుంది, జాగ్రత్తగా గమనించి. నెక్స్ట్ ఆయుధాలు అనేటివి జమ్మి చెట్టుపై దాచిన వారు ఎవరంటే పాండవులు. మన థర్డ్ క్లాస్ మీకు తెలుగు బుక్లో ఈ యొక్క అంశం మీకు కనిపిస్తూ ఉంటుంది. నెక్స్ట్ ఇక్కడ చూసుకున్న నైన్టీన్త్ నామ్స్ గురించి మనం చెప్పుకున్నాము ఆల్రెడీ, కంపాలా ఉగాండాలో నిర్వహించడం జరిగింది, జాగ్రత్తగా గమనించండి. నెక్స్ట్ ఇక్కడ వీటికి సంబంధించినటువంటి ఆన్సర్స్ అయితే అయినాయి. మన డై మనకు డైరెక్ట్ మెథడ్స్ ఇన్ ఇంగ్లీష్లో రావడం జరిగింది. ఆ సినోనిమ్స్ అడిగారు కామన్గా. కందీరియా టెంపుల్ మధ్యప్రదేశ్, కజా కుజా ఖజురహో అది చెప్పుకున్నాం. నెక్స్ట్ తొమ్మిది భాజనీయతపై మ్యాథ్స్లో అడగడం జరిగింది. నెక్స్ట్ కార్బన్ డేటింగ్ అనేది దేంట్లో యూజ్ అవుతుందంటే శిలాజాల వయసు కనుగొనడం కోసము దీంట్లో చెప్పడం అనేది జరిగింది. ఆల్రెడీ తబలకు సంబంధించిన విషయాన్ని మనం మాట్లాడుకున్నాం. ఇత్తు అనగా ఈ అనేది ఆన్సర్ అవుతుంది, లేదా ఇత్వ సంధి గురించి అడిగినప్పుడు అది వైకల్పికం అనేది సరైన సమాధానం అవుతుంది, జాగ్రత్తగా గమనించి. నెక్స్ట్ జాతీయాలు అంటే ఏంటి అడిగారు. పదబంధాలు, నూడీకారాలు, పలుకుబళ్ళు మొదలైన వాటిని మనము జాతీయాలు అంటాము. పెరుగు అనేది ఏ మార్పు అంటే శాశ్వత మార్పు. అదేవిధంగా తొలి వేదం కాలంలో విద్య పొందిన స్త్రీలు ఎవరంటే గార్గి, మైత్రేయి అనేది సరైన సమాధానం అవుతుంది, గమనించాలి. నెక్స్ట్ ఇక్కడ చూసుకున్నట్లయితే నెక్స్ట్ నేను ఆల్రెడీ రాయపూర్ సుబ్బారావు యొక్క రచనలు ఆల్రెడీ మనం మాట్లాడుకున్నాము, సెవెంత్ క్లాస్లో ఉంది. రైట్, ఇక్కడ ఇత్తు అనగా హ్రస్వ ఈకారం అని ఉంటుంది. సో ఆ ఆన్సర్ మీకు ఈ ఉంటే ఆ ఈ అనేది సరైన సమాధానము అవుతుంది. నెక్స్ట్ ఇక్కడ చూసుకున్నట్లయితే కొన్ని ప్రశ్నలు చూడండి, ఆల్రెడీ మనం అన్నీ చెప్పుకున్నాం. కాకి, ఎలుక, తాబేలు పేర్లు ఇది మనకు సిక్స్త్ క్లాస్లో ఉంటుంది స్నేహబంధం అనే పాఠంలో, సో అది అడగడం జరిగింది. నెక్స్ట్ అదేవిధంగా ఇక్కడ మ్యాథ్స్కి సంబంధించిన ప్రశ్నలు మీరు చూసుకునే ప్రయత్నం చేయండి, ఈజీగా ఉన్నాయి, అందరు చేయడం అనేది జరిగింది. నెక్స్ట్ సైన్స్కి సంబంధించినటువంటి ర్యాపిడ్ రివిజన్లో నేను చెప్పినటువంటి క్వశ్చన్ అని గుర్తించడానికి వాడే పరీక్ష గురించి అడిగారు, అది ఒకసారి చూసే ప్రయత్నం. దేన్ని గుర్తు ఇలాంటి అంటే సెవెంత్ క్లాస్ ఆమ్లాలు క్షారాలు ఉన్నటువంటి లెసన్ నుండి ఈ హైలైట్ అంశాల నుండి ప్రశ్న అనేది రావడం జరిగింది, దాన్ని ఒకసారి గమనించే ప్రయత్నం చేయండి మీరు. రైట్, ఇక్కడ నెక్స్ట్ అదేవిధంగా కందిరియా చెప్పిన మొక్కల వ్యాధుల గురించి ఒక క్వశ్చన్ రావడం జరిగింది. అదేవిధంగా జ్యోతిరావు పూలే రచన ఏది అనేది గులాంగిరి, అది కూడా మనకు సిక్స్త్ సెవెంత్ క్లాస్లో మీకు కనిపిస్తూ ఉంది. ఇది టెన్త్ క్లాస్కి సంబ సారీ ఇంగ్లీష్కి సంబంధించిన కొన్ని సినోనిమ్స్ యాంటోనిమ్స్ అనేది రావడం అనేది జరిగింది. మ్యాథ్స్ అయితే ఈజీ ఉందన్నారు, మ్యాథ్స్ చాలామంది చేయడం అయితే జరిగింది. నెక్స్ట్ ఇక్కడ చూసుకున్నట్లయితే పిఎం పోష పోషన్కి సంబంధించి provided hot hot cooked mid day meals in స్కూల్స్లో ఇవ్వడం అనేది జరుగుతుంది, అది మనకు సరైన సమాధానము అవుతుంది. నెక్స్ట్ ఇది ఇత్వసంధికి సంబంధించి, ఇవి ఫుట్బాల్కి సంబంధించి. రైట్, ఇక ఈరోజు మార్నింగ్ సెషన్లో వచ్చినటువంటి ప్రశ్నలు అయితే ఈ విధంగా ఉన్నాయి, వాటి యొక్క సమాధానాలు అయితే మనం తెలుసుకున్నాం. ఇంకేమైనా మీకు తెలిసిన ప్రశ్నలు ఉంటే మీరు తప్పకుండా షేర్ చేసే ప్రయత్నం చేయండి. తప్పకుండా మన యొక్క వీడియోస్ని అయితే లైక్ చేయండి, అదేవిధంగా మన యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, thank you so much.